హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా. ఈరోజు రెసిపీ వచ్చి మీకు అర్థమైపోయి ఉంటుంది, ఓరియో బిస్కెట్స్తో కేక్ అన్నమాట. ఈ ఓరియో బిస్కెట్సే కాదు, ఏ బిస్కెట్స్ అయినా కొంచెం సాఫ్ట్గా అయిపోయి అంటే అవి తినడానికి కొంచెం కష్టంగా ఉంటుంది కదా. అలాంటప్పుడు అవి వేస్ట్ చేయకుండా ఇలా కేక్లా అయితే తయారు చేసుకుంటే చాలా ఇష్టంగా పిల్లలైనా పెద్దలైనా ఎవరైనా తినేయచ్చు అనమాట. దీనికోసం అయితే పెద్ద ప్రాసెస్ ఏమీ అవసరం లేదు. దీని బ్యాటర్ అయితే ఒక 10 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు. అలాగే బేకింగ్ కోసం అయితే మాత్రం 30 to 40 minutes అయితే టైం పడుతుంది. ఇప్పుడు ఈ ప్రాసెస్ ఎలాగో మీకు చూపించేస్తున్నాను. ఇలా ఓరియో బిస్కెట్స్ని అయితే నేను తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే నేను ఒక ప్యాకెట్, ఇది చాలా రోజులైందనమాట. ఇంకో ప్యాకెట్ ఓపెన్ చేసేసరికి సాఫ్ట్గా ఉన్నాయి. ఇవి కూడా అలాగే కొంచెం సాఫ్ట్గా ఉన్నాయి, అంటే మెత్తగా అయిపోయి ఎక్కువ రోజులు అవడం వల్ల నేను ఈ ప్యాకెట్తో అయితే మీకు చూపిస్తున్నాను ఎలా తయారు చేస్తున్నాను అనేది. అలాగే ఇంకొంచెం క్రిస్పీగా టేస్టీ కోసం అయితే నేను కొంచెం చాకోస్ తీసుకున్నాను అనమాట. ఇలా చూసారు కదా, ఒక ప్యాకెట్ అంటే బాగుంటుంది ఇది ఇందులో మిక్స్ చేయడం వల్ల అనేసి ఈ క్రిస్పీ కోసం అని తీసుకున్నాను. అయితే మనం తీసుకున్న Biscuits అన్నిటినీ కూడా ఇలా చిన్న పీసెస్గా కట్ చేసుకొని మిక్సీలోకి అయితే వేసేసుకుంటాము. మీకు ఇంకా క్రీమీగా అలా కావాలి అనుకుంటే ఆ క్రీమ్ తీసి మీరు కొంచెం దాన్ని క్రీమ్లా తయారు చేసుకొని పైన వేసుకోవచ్చు. ఇలా వేసుకున్నా కూడా చాలా టేస్టీగా ఉంటుందని నేను డైరెక్ట్గా సింపుల్గా చేస్తున్నాను. నేను క్రీమ్ ఏం తీయలేదు, ఇలాగే మిక్సీకి అయితే వేసేసుకున్నాను. అయితే వీటిని అయితే చూస్తున్నారు కదా, ఇలా సాఫ్ట్గా పౌడర్లా అయితే చేసేసుకోవాలి. ఇప్పుడు ఇది కొంచెం అంటే కొద్దిమంది బరకగా కూడా చేసుకుంటారు, కానీ ఇలా సాఫ్ట్గా చేసుకుంటే బేక్ చేసినప్పుడు అన్నమాట గుల్లగుల్లగా చాలా టేస్టీగా వస్తుంది. చూస్తున్నారు కదా పౌడర్ని, ఇలా పౌడర్ అయితే చేసుకొని ఒక బౌల్ అయితే తీసుకున్నాను. ఆ బౌల్లో పౌడర్ మొత్తం వేసేసుకోవాలి. ఇలా వేసుకున్న బౌల్లో పౌడర్లో కొంచెం కొంచెంగా మిల్క్ యూస్ చేసి కొంచెం కొంచెంగా వేసుకుంటూ కలుపుకోవాలి. లేదంటే కాస్త మిల్క్ ఎక్కువైనా కూడా లూజ్గా అయిపోతుంది. మనకి ఎలా ఉండాలంటే కేక్ బ్యాటర్ తెలిసిందే కదా, కొంచెం అంత పలుచగా కాకుండా చిక్కగా కాకుండా ఉండాలి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెం పాలని వేసుకుంటూ అడ్జస్ట్ చేసుకుంటూ మనం ఈ బ్యాటర్ని అయితే తయారు చేసుకోవాలి. ఈ విధంగా కేక్ బ్యాటర్ అయితే తయారు చేసుకోవాలి. మనం ఎంత బీట్ చేసుకుంటే అంత బాగా వస్తుంది అన్నమాట. కొంచెం బాగా కలుపుకోవాలి. ఇలా తయారు చేసుకున్నాక కొంచెం బేకింగ్ పౌడర్, అందులోనే కొంచెం బేకింగ్ సోడా. మీకు ఈ రెండు ఆప్షన్ అంటే లేదు అనుకుంటే గనక ఒక ఈనో ప్యాకెట్ అయినా వేసేసుకోవచ్చు.
నేను కొంచెం ఫ్లేవర్ కోసం వెనిలా ఎసెన్స్ వేస్తున్నాను అనమాట. ఓ 2 డ్రాప్స్ అంతే. ఇలా వేసాక మొత్తాన్ని కూడా బాగా కలుపుకొని ఇంకా మనకి కేక్ తయారు చేసుకోవడానికైతే ఇలా మరో పాత్ర అయితే తీసుకొని దీనికి ఆయిల్ అయినా అప్లై చేసుకోవచ్చు, లేదంటే గీ అయినా నీట్గా అప్లై చేసుకొని ఇలా మందపాటి పాత్ర ఏదైనా ఉంటే కనుక తీసుకొని నేను కుక్కర్ తీసుకున్నాను. అందులో కొంచెం ఇసుక కానీ సాల్ట్ కానీ వేసుకుంటే మాడిపోకుండా చక్కగా వస్తుంది. మనకి తర్వాత కూడా ఇబ్బంది ఉండదన్నమాట, తోమడానికైనా బ్లాక్గా అయిపోకుండా నీట్గా వస్తుంది. చాలామంది వేయకుండానే పెడుతుంటారు, కానీ అది కుక్కర్ పాడైపోతుంది. ఇలా వేసుకుంటే కనుక చక్కగా ఉంటుందన్నమాట. ఈ బ్యాటర్ మొత్తాన్ని కూడా ఈ పాత్రలో వేసుకొని ఎక్కడ లమ్స్ లేకుండా, అంటే గాలి బుడగల్లో ఏవైనా ఉంటాయి కదా, అలా లేకుండా కొంచెం ట్యాప్ చేసుకోవాలి. కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ని అయితే ఇలా వేసుకోవాలి. వేసుకున్నాక కొంచెం ప్రీహీట్ చేసుకున్న కుక్కర్లో దీన్ని మనం తయారు చేసుకున్న బ్యాటర్ని పెట్టేసుకోవాలన్నమాట. విజిల్ లేకుండా ఆ మూత అయితే ఇలా పెట్టుకొని 30 to 40 minutes అయితే టైం అయితే పట్టింది ఇది బేక్ అవ్వడానికి. మనకి అయిందా లేదా అనేది ఇలా టూత్ పిక్తో అయితే చెక్ చేసుకోవచ్చు. ఓ 5 మినిట్స్ తర్వాత కొంచెం ఇలా తీసుకొని ఈ పాత్రని మొత్తాన్ని కూడా బాగా చల్లారనివ్వాలి. ఏమైనా చల్లారకుండా మనకు ఆత్రం ఎక్కువైతే కనుక మాత్రం కింద పీస్ అన్నమాట పర్ఫెక్ట్గా రాదు. మనం అప్లై చేసుకున్న బౌల్కి అంటేస్తుంది. నేనైతే ఏ బటర్ పేపర్ కూడా వేయలేదు చూడండి, అయినా కూడా మంచిగా వచ్చింది. ఎందుకంటే బాగా చల్లగా అవ్వాలి. ఇప్పుడు చాక్తో అయితే మొత్తాన్ని కూడా సైడ్స్ అంతా మొత్తం ఇలా కట్ చేసుకొని ఇలా ట్యాప్ చేసుకొని ఒక ప్లేట్లో చేసుకున్నామంటే మీకు పర్ఫెక్ట్గా కింద అంటకుండా చక్కగా వచ్చేస్తుంది. చూస్తున్నారు కదా, ఈ విధంగా రావాలి అనుకుంటే బాగా చల్లగా అవ్వాలన్నమాట. చాలా బాగా వచ్చేసింది కదా. అసలు ప్రాసెస్ ఏమీ లేదు, చాలా సింపుల్గా ఉంటుంది. ఓన్లీ ఇలా బేక్ చేయడానికి మాత్రమే టైం పట్టింది. ఇంకోటి ఏంటంటే నేను ఇందులో షుగర్ కూడా యాడ్ చేయలేదు, ఎందుకంటే Biscuitsలో ఉంటుంది కదా. మీకు ఒకవేళ షుగర్ కనుక చాలకపోతే కొంచెం బెల్లాన్ని కానీ షుగర్ని కూడా ఆ బ్యాటర్లో కలిపేసుకోవచ్చు. ఇంకొంచెం బేకింగ్ సోడా ఎక్కువ వేసి ఉంటే ఇంకా బాగా పొంగేది. నేను వేసింది చాలా తక్కువ అన్నమాట, అందుకు ఇంకాస్త పొంగలే. మీరు ఒకసారి ట్రై చేసినప్పుడు ఇంకాస్త యాడ్ చేసుకోండి, ఇంకా బాగుంటుంది. ఓరియో Biscuits కాబట్టి చాక్లెట్ కేక్ లాగా చాలా అందంగా వచ్చింది. మీరు దీన్ని ఇంకా డెకరేట్ అయినా చేసుకోవచ్చు, క్రీమ్ అప్లై చేసుకోవచ్చు. నేనైతే ఇలాగే తింటున్నాను అనమాట. పిల్లలైతే మంచి ఖుషి అయిపోతారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు నచ్చితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thanks for watching. Thank you.